అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనుకుంటున్న స్త్రీ మీ దగ్గర కేవలం డబ్బు కోసం మాత్రమే ఉన్నారు, ప్రేమ కోసం కాదు అనే విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. అయితే మీరు చింతించాల్సినటువంటి అవసరం లేదు. మీరు తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన ఎటువంటి చెడు పరిస్థితుల నుండి అయినా సరే మీరు తేలికగా బయటకు రాగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఈరోజు మీరు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విధి యొక్క పరిస్థితి మీకు ఈరోజు మరి మీకు అనుకూలంగానే ఉంటుంది. కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు నల్ల ఆవాలను గుప్పెట తీసుకొని నలుపు రంగు వస్త్రంలోంచి మూట కట్టేసి ఆ మూట దిండు కింద మీరు పెట్టుకొని నిద్రించుట కారణంగా మీ నుండి నెగిటివిటీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. కేవలం పాజిటివిటీ మాత్రమే దరిచేరుతుంది. అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. సృజనాత్మకత పనులు చేయడానికి ఎక్కువగా ఆసక్తిగా ఉంటారు. బంధువులతో తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంత పనిలో కూడా బిజీగా ఉంటారు. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉంటారు. ఈ రోజు కృషి యొక్క ఫలితాలను సాధిస్తారు. కొత్త ధనాన్ని అనుభూతి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. అహం యొక్క భావన పెరగటానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనను మార్చే ప్రయత్నాలు మాత్రం చేయకండి. అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉండాలి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనిలో జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. రాశివారు అదృష్టం సహకారం అనేది పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. భావోద్వేగాలను అదుపు చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. పనిచేసే విధానాన్ని మార్చడం వల్ల ప్రయోజనకరంగా అయితే ఉంటుంది. అకస్మాత్తుగా డబ్బు ప్రయోజనాలకు అవకాశాలు కూడా ఉంటాయి. ఈరోజు సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఈ రోజు ఈ రాశి వారు పనిచేసే విధానాన్ని మార్చడం వల్ల చక్కని ప్రయోజనాలు పొందే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. కుటుంబానికి సమయం ఇవ్వగలిసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సమస్యలు పరిష్కరించుకుంటారు. ప్రతిదీ జాగ్రత్తగా చేయవలసిన అవసరం ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో విజయం సాధిస్తారు. ఈ రాశి వారి సంపద యొక్క పరిస్థితి మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రయాణం నుండి లాభం పొందుతారు. వేగంగా పనులు చేసే సమయం గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పెడతారు. ఈ రోజు ఉద్యోగంలో మార్పు ఆలోచనలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు మాత్రం ఆగిపోయిన పనులు చేసే దాంట్లో ఎక్కువగా ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. కొత్తదనాన్ని అనుభూతి చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు పనులు బిజీగా కూడా ఉంటారు. భార్యాభర్తల మధ్య మంచి సమయం అనేది ఉంటుంది. ఈ రోజు వేగంగా పనులు చేస్తారు. మరియు మంచి ప్రదర్శన అనేది ఉంటుంది. ఈ రోజు భార్యాభర్తల మధ్య సంబంధాలలో ఈ రోజు తీలిక రాకుండా చూసుకోవాలి. మూడో వ్యక్తి జోక్యం కారణంగా గొడవలే అవకాశాలు ఉన్నాయి. ఇక చిన్నపిల్లల ఆరోగ్య విషయంలో జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు బాగా వేధిస్తాయి.
ఈరోజు డబ్బును ఎక్కువగా ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం రావచ్చు. ఈరోజు పెద్దల ఆరోగ్య విషయంలో బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యల గురించి ఆందోళన అయితే ఉంటుంది. వాటి హెల్త్ చెకప్లు చేయించడం వల్ల మేలు కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుండి బయటకు రావడానికి తగిన మందులను అయితే సేకరించాల్సిన అవసరం ఉంది. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మేలు కలుగుతుంది. వాతావరణంలో మార్పులు అనేవి రావడం కారణంగా అనారోగ్య సమస్యలు అనేవి బాగా పెరిగిపోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రము చక్కని ఫలితాలను సాధించుకోవడానికి తల్లిదండ్రుల ఆశీర్వాదం చేసుకొని పేదలకు అన్నదానము చేసి బట్టలను దానం చేయటం వల్ల మేలు కలుగుతుంది. మరియు రాత్రిపూట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకుని మరి నలుపు లేదా తెలుపు రంగు దుస్తులను లేదా దుప్పట్లను పంచిపెట్టడం వలన, దానంగా అందించడం వల్ల పేదలకు దోష నివారణ జరుగుతుంది. అన్ని సమస్యల నుండి కూడా మీకు చక్కని పరిష్కారం కూడా లభిస్తుంది. ఆరోగ్యం బాగా ఉంటుంది. పెద్ద విజయాలు కూడా సాధ్యమవుతాయి. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలిసే అవకాశాలు కూడా లభిస్తాయి. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. అహేతుక ప్రమాదాన్ని ఈరోజు తీసుకోకుండా ఉండాలి. అవగాహనతోటి ముందుకు సాగాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. ప్రసంగ ప్రవర్తన సమతుల్యతను పెంచుకోవడానికి మీకు మంచి అవకాశాలు కూడా అందుతాయి. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడవడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రోజు రాశి వారు కోరుకున్న విజయాన్ని కూడా సాధించుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు మరి పరీక్షల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అనుకున్న విధంగా మరి సఫలీకృతం అవడంలో వీరు విజయవంతులు అవుతారు. మరి ఎక్కువగా శ్రమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు ఈ రాశి వారు పెద్ద పెద్ద ఆలోచనలు కూడా మీరు నిర్వహించే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. అనవసరంగా ఇతరుల విషయాలు మనం మాత్రం జోక్యం చేసుకోకుండా ఉండాలి. అనవసరంగా ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకునేటటువంటి అలవాటును మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. తగు విధాలుగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం మరి ఉత్తమమైనటువంటి ప్రదర్శనను కలిగి ఉంటారు. అనవసరంగా ఇతరుల విషయాల గురించి చింతించకుండా ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా ఉంటేనే ఈ రోజు రాశి వారికి మేలు కలుగుతుంది. కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నా కూడా తగి ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగస్తులు మీ కార్యాలయంలో ఏదో ఒక కుట్రతోటి ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ చింతించకుండా మీరు ఈ వ్యూహాన్ని సిద్ధం చేస్తే ఈ సమస్యలను అధిగమించే అవకాశాలు కూడా ఉన్నాయి. భాగస్వామితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం మారాలనేటటువంటి ఆలోచనలు ఉన్న వారికి మంచి ఆఫర్ అనేది లభించే అవకాశం అయితే మరి ఎక్కువగా ఈరోజు అయితే కనిపిస్తూ ఉన్నది. మరియు ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య చూసినట్లయితే మరి ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 75 మరియు లక్కీ కలర్ అయితే మరి ఊదా. పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.